Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే హ్యాండ్మేడ్ పట్టీల్లో మూడు రకాల మోడల్స్ గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ పట్టీలు. ఇప్పుడు మీరు చూస్తున్న మోడల్ వచ్చేటప్పటికి ఆవారా పట్టాలు అంటారు ఫ్రెండ్స్. ఇవి అంటే వెనకటి రోజుల్లో పెద్దవాళ్ళు వాడే పట్టాలు ఇవి. ఇప్పుడు కూడా మా ఏరియాలో చాలామంది ఈ మోడల్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ దీంట్లో ఊడేయి రాలిపోయేవి ఏమి ఉండవు ఫ్రెండ్స్. దగ్గర దగ్గర మనకు 5-6 సంవత్సరాలు గట్టిగా పనిచేస్తాయి ఈ మోడల్ అయితే. అట్లాగే ఈ మోడల్లోనే మనకు చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా మనము వీటిలో మోడిఫికేషన్ చేసుకొని ఈ మోడల్ని అయితే తయారు చేయించుకోవచ్చు. అంటే చిన్నపిల్లలకైతే సేమ్ చేత పెట్టి మధ్య మధ్యలో బోలు గుత్తులు పెట్టినట్టయితే చిన్నపిల్లలకు చాలా గట్టిగా ఎక్కువ కాలం అయితే రావడం జరుగుతుంది. అట్లాగే కాస్త 18-16 సంవత్సరాల పిల్లలకైతే సేమ్ మోడల్ పెట్టి మధ్య మధ్యలో నిమ్మ గుత్తులు అంటే మూడు గట్టి గుత్తులు అంగుళానికి అంగుళానికి పెట్టినట్లయితే అవి కూడా చాలా గట్టిగా ఉంటాయి, ఎక్కువ కాలం మనకు యూజ్ అవుతాయి. వీటి నికర తూకం వచ్చేటప్పటికి 100 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. ఇవి వచ్చేటప్పటికి నిమ్మగుత్తి పట్టాలు ఫ్రెండ్స్. ఇవి అంటే ఏ వయసు వారైనా సరే ఈ పట్టాలను యూజ్ చేసుకోవచ్చు. వీటి నికర తూకం వచ్చేటప్పటికి 120 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. వీటి పట్టా మోడల్ చూసుకున్నట్లయితే మనకు పట్టా చైన్ వచ్చేటప్పటికి గట్టిగా రావడం ఉంటుంది ఫ్రెండ్స్. పైన వచ్చేటప్పటికి మిరియం వస్తుంది. అట్లాగే కింద వచ్చేటప్పటికి మూడు మూడు గట్టి గుత్తులు రావడం అనేది జరుగుతుంది. స్త్రీల దగ్గర అయితే మాత్రం బోలు గుత్తు ఒకటి, మోగే గజ్జెలు రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న మోడల్ వచ్చేటప్పటికి వీటిని పై మీడియం వరుస గజ్జెలు అంటారు ఫ్రెండ్స్. ఇది అంటే ఇందాక చూసిన పట్టా కింద వచ్చేటప్పటికేమో ఒక మూడు గజ్జెల గుత్తి అయితే రావడం జరుగుతుంది. దీనికైతే సింగిల్ గజ్జె, కాస్త పెద్ద గట్టి గజ్జె అయితే వరుసగా ఒక్కొక్క గజ్జె అయితే మనకు కనబడతా ఉంది. అట్లాగే పైన కూడా మిరియం అనేది రావడం జరుగుతుంది. అలా రావడం వల్ల పట్టా వెడల్పుగా కనబడతా ఉంటుంది. సేమ్ దీని దగ్గర సీల దగ్గర కూడా మనకు ఒక బోల్ గజ్జె మోగడం అనే మోగే గజ్జె అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అట్లాగే వీటి తూకం వచ్చేటప్పటికి 100 గ్రాములు అంటే 10 తులాల నికర తూకం అయితే అవుతుంది. మనం వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ మూడు జతలు అయితే నేను మీకు చూపించాను ఫ్రెండ్స్. ఒకటి ఆవారా జత, అది వచ్చేటప్పటికి 100 గ్రాములు. తర్వాత నిమ్మగుత్తి 120 గ్రాములు. ఇప్పుడు ఇది వరుస గజ్జెలు అంటే ఇది కూడా 100 గ్రాముల తూకం అయితే అవుతుంది. వీటి ఇప్పుడు ప్రజెంట్ తులం రేటు వచ్చేటప్పటికి 730 రూపాయలు అయితే ఒక తులం రేటు ఉంది. 730 ఇంటూ 10 7300ను. ఆవారా జతకైతే 400 రూపాయలు మేకింగ్ ఛార్జ్ అయితే అవుతుంది. అట్లాగే నిమ్మగుత్తుకైతే 600 మేకింగ్ ఛార్జ్ అయితే అవుతుంది. ఆ వరుస గజ్జలకైతే 500 రూపాయలు మేకింగ్ ఛార్జ్ అయితే అవుతుంది. దీనివల్ల మనకు కాస్ట్ అనేది దీని రావడం జరుగుతుంది. అంటే 730 ఇంటూ 10 తులాలు అయితే 10 తులాలు, 12 తులాలు అయితే 12 తులాలు, అలా ఇంటూ మనం కొట్టుకొని దానికి మేకింగ్ ఛార్జ్ ఇంక్లూడింగ్ చేసుకున్నట్లయితే మనకు వీటి కాస్ట్ అనేది రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. Please support my channel. Thanks to all.